Hello guys, welcome back to my channel Shalini Mahesh. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేనైతే కాకరకాయ మసాలా అయితే చేసినాను అనమాట. సో ఎలా చేశాను, ప్రాసెస్ ఏంటి అనేది ఈ వీడియోలో చూసేయండి. అండ్ కర్రీ మాత్రం అద్భుతంగా ఉంటుంది అనమాట, సూపర్ వస్తుంది టేస్ట్ నేను చేసిన విధంగా చేస్తే మీరు. అండ్ కార్తీక మాసం స్పెషల్ అయితే కాకరకాయ మసాలా అయితే వండుతున్నాను అనమాట. ఎందుకంటే మేము నేనైతే వన్ మంత్ అయితే నాన్ వెజ్ అయితే తినను. And so let's get into the process now. ఇప్పుడైతే మనం మంచిగా ఒక కడాయి పెట్టుకొని అందులో స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. లైక్ ఇలాచి, పట్ట, లవంగ, కొన్ని ధనియాలు, గసాలు, అట్లాగే నువ్వులు, కొన్ని పల్లీలు, ఇంకా ఎండు కొబ్బరి కొంచెము, ఇవన్నీ వేసుకొని బాగా వేపుకోవాలన్నమాట. సో నేను ఫస్ట్ అయితే ఇవి వేగిన తర్వాత నేను ఇక్కడ ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి, పుదీనా అయితే యాడ్ చేసినాను. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసినాను. సో ఇట్లా మంచిగా మనం వేపుకోవాలన్నమాట.
ఇవి మంచిగా వేగిన తర్వాత మనకి పులుపుకు తగ్గట్టుగా చింతపండునైతే యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత అయితే చింతపండు అయితే తీసుకున్నాను అనమాట. సో ఇది కూడా వేసుకొని మంచిగా వేపుకోవాలన్నమాట మనము. ఈ ఆనియన్ కానీ పచ్చిమిర్చి కానీ ఇదంతా పచ్చి వాసన మొత్తం పోయే వరకు వేపుకోవాలి. ఇక్కడ నేను ఇంకా కొంచెము ఎండు కొబ్బరిని అయితే యాడ్ చేశాను. మీరైతే ముందుగా ఆయిల్లో కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇప్పుడు వేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట మనము. ఇప్పుడు ఇవి వేగినాయి అనమాట. ఇప్పుడు మన నేనైతే ఒక ప్లేట్లోకి తీసుకొని వాటిని చల్లారబెడుతున్నాను అనమాట. సో మొత్తం చల్లారిన తర్వాత మనము మిక్సీ అయితే చేసుకోవాలి. మిక్సీ చేసుకుంటే మనకి మసాలాకి తగ్గ పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది అనమాట.
ఇప్పుడు ఈ ఆనియన్ మిశ్రమం అంతా చల్లారేలోపు నేనైతే ఇక్కడ మూడు కాకరకాయలను తీసుకున్నానండి. మా ఫ్యామిలీకి అయితే ఈ కాకరకాయలు అయితే సరిపోతాయి. సో మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. మంచిగా పైనున్న ఈ ఏమంటారు దీన్ని, తొక్క ఇదంతా ఉంటుంది కదా, సో ఇదంతా చెక్కేసుకోవాలన్నమాట. చెక్కేసుకొని లోపల ఉన్న సీడ్స్ కూడా తీసేసుకొని మంచిగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక్కొక్క త్రీ టైమ్స్ అట్లా వాష్ చేసుకోవాలన్నమాట.
నేనైతే ఇక్కడ కాకరకాయలని నిలువుగా కట్ చేస్తున్నానండి. కట్ చేసి ఒక ఫోర్ పీసెస్ అట్లా చేసినాను అనమాట. అండ్ ఇప్పుడు ఇవి కట్ అయిపోయి కట్ చేసిన తర్వాత ఒక కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఫస్ట్ నేనైతే కరివేపాకు యాడ్ చేసినాను.
ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలను అయితే ఇందులో వేసుకొని మంచిగా వేపుకోవాలన్నమాట. ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలి కాకరకాయ, అప్పుడే మనకి చేదు అనేది ఉండదు పీస్. సో మీరు చేదుని ఇష్టపడితే, కాకరకాయలో చేదు ఇష్టమైతే మీరు కొంచెం వేపుకున్నా పర్వాలేదు. నేనైతే ఇక్కడ కొంచెం బాగానే రోస్ట్ చేస్తున్నాను అనమాట, ఎందుకంటే చేదు అనేది కొంచెం ఇష్టం ఉండదు కాబట్టి. అండ్ అందులో కొంచెము బెల్లం కూడా వేసి ఫ్రై చేస్తే ఏంటంటే మనకి చేదు అనేది కొంచెం తగ్గుతుందన్నమాట. సో అందుకే నేనైతే బెల్లం వేసేసి కాకరకాయలను అయితే వేపుతున్నాను అనమాట మంచిగా ఆయిల్లో. అండ్ ఇవి బాగా వేగిన తర్వాత మనమైతే ఇందులో ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆ మిశ్రమాన్ని మంచిగా పేస్ట్ చేసేసుకొని ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. అండ్ ఇది కలుపుకొని ఆయిల్ అంతా పైకి రావాలన్నమాట. సో అప్పటి వరకు మంచిగా సిమ్లో పెట్టేసి మంచిగా కుక్ చేయాలి. అండ్ సిమ్లోనే పెట్టాలన్నమాట, ఎందుకంటే ఇది అడుగంటుతుంది. అండ్ ఇందులో తగినంత కారం, ఉప్పు, పసుపు యాడ్ చేసుకోండి. ఈ కాకరకాయ ముక్కలు మసాలాలో మంచి వేగినాయి. ఇప్పుడు నేను మసాలాకి తగినంత వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసేసి యాడ్ చేసేసి ఇంకా కొత్తిమీర వే వేసుకొని కుక్కర్ విజిల్ ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే మనకి ఎంతో రుచికరమైన కాకరకాయ మసాలా అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదా అండి, ఎంతో రుచికరమైన చేదే లేని కాకరకాయ మసాలాను అయితే చేసి చూపించాను. సో ఈ ప్రాసెస్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అట్లాగే కమెంట్ చేయండి అండ్ వీలైతే షేర్ చేయండి. అండ్ ఇక్కడ మీకు ఆయిల్ కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది కదా, నేనైతే కొంచెం ఎక్కువ తక్కువే ఆయిల్ వేస్తానండి. ఎంత ఆయిల్ వేసినా ఈ మసాలా కర్రీస్లో అస్సలు ఆయిల్ కనిపించదు అనమాట. సో మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఆయిల్ పైకి తేలే తట్టు. అండ్ ఇక్కడ వేడివేడి అన్నంలో కాకరకాయ మసాలా వేసుకుని తింటుంటే
ఆహా! అసలు చూస్తేనే నోరు ఊరుతుంది అసలు. చాలా టేస్ట్ ఉండే అసలు ముక్క కూడా అసలు ఎంత చేదు లేకుండా మంచిగా ఉడికిపోయి అసలు ఆ ఫ్లేవర్స్ అన్నీ నోట్లో వస్తుంటే బా స్వర్గం అండి. సో ఇట్లా మీరు కూడా ట్రై చేయండి కాకరకాయ మసాలా అండ్ కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. అయితే ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ చేసినుండే అనమాట. ఒక ప్లేట్ అయితే మిగిలిపోయినుండే. సో నాకు ఒక థాట్ వచ్చింది, why don't I try with masala curry అని చెప్పి ఇడ్లీని అయితే ఒక రెండు నా ప్లేట్లోకి వేసుకొని తింటే ఆహా ఇది కదా ఇది కదా స్వర్గం అంటే అనిపించింది అనమాట. అలా ఉందన్నమాట టేస్ట్ అయితే సూపర్ అండి. ఇడ్లీ ఇడ్లీలో కూడా మసాలా కర్రీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కాకరకాయ మసాలాతో ఇడ్లీ సూపర్ ఉంటుంది అనమాట టేస్ట్ అయితే. మీకైతే ప్లేట్ కొంచెం మెస్సీగా కనిపిస్తుంది కదా, సో నాకైతే ఆ మెస్సీనెస్ని ఇగ్నోర్ చేసేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగానైతే నా ఈ కాకరకాయ మసాలా వ్లాగ్ అయితే కంప్లీట్ అయింది. సో మీకు నచ్చితే కనుక please don't forget to like, share and subscribe to my channel
for more videos and vlogs. And thank you అండి. బాయ్ బాయ్. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.